హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu MST. ఈ రోజైతే మన వీడియోలోని ఎవరైనా కొత్తగా Electrical Shop పెట్టుకుందాం అనుకుంటే Budget ఏ విధంగా అవుతుందండి, డబ్బులు ఎంతవరకు పట్టుకోవాలి, ఎటువంటి సామాన్లు కొనుక్కోవాలి, హోల్సేల్ సామాన్లు ఎక్కడెక్కడ దొరుకుతాయి, మార్జిన్స్ ఏ విధంగా ఉంటాయి, ప్రాఫిటబిలిటీ ఏ విధంగా ఉంటుంది. మరి నేనైతే ఒక 5 years ముందు Electrical Shop పెట్టడం జరిగింది. అయితే మరి అప్పుడైతే నేను షాపు పెట్టినప్పుడు డబ్బులు ఏ విధంగా అయింది, అదే ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఈ 2025లోని షాప్ పెడదాం అనుకుంటే, Electrical Shop పెడదాం అనుకుంటే మరి డబ్బులు ఏ విధంగా అవుతుంది, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మరి ఈ వీడియోలో చెప్తానండి. Let's start our video.
కొత్తగా Electrical Shop పెట్టుకోవాలి అంటే ముందుగా బెస్ట్ మంచి లొకేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. అంటే అపార్ట్మెంట్స్ కానీ, హౌసెస్ కానీ, కాలనీస్ కానీ, అదేవిధంగా హౌసింగ్ కాలనీలకు, అదేవిధంగా న్యూ లేఅవుట్స్కు న్యూ కన్స్ట్రక్షన్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటే కనుక అటువంటి ఏరియాలో అయితే పెట్టుకోవడం మంచిదండి. అటువంటి ఏరియాలో మనం షాప్ ఓపెన్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి రెగ్యులర్ ఐటమ్స్ అనేది సేల్స్ ఎక్కువ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే లైట్లు, ఫ్యాన్లు, స్విచ్లు, ప్లగ్లు ఇటువంటివి అనమాట. మనం ఈ లొకేషన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే షాప్ అయితే రెంట్ తీసుకోవాలండి. అదే మీకు ఓన్ షాప్ అయితే మరీ బెటర్ అండి. ఎటువంటి రెంట్స్ కట్టవలసిన పని లేదండి. షాప్ అనేది మీరు రెంట్కి తీసుకుంటే కనుక రెంటల్ అగ్రిమెంట్ అయితే రాయించుకోవాలండి షాప్ ఓనర్ చేత. ఈ అగ్రిమెంట్లో ఎటువంటి విషయాలు రాసుకోవాలంటే మంత్లీ రెంట్ ఎంత అండి, అడ్వాన్స్ ఎంత, అదేవిధంగా ఇయర్లీ ఎంత పెంచుతారు రెంట్, లేదంటే ఒక 5 సంవత్సరాల వరకు రెంట్ పెంచరా, ఇటువంటి విషయాలన్నీ రాసుకోవాలండి. లేదంటే చాలామంది అనేది ప్రతి సంవత్సరానికి 10% 20% రెంట్లు పెంచుకుంటూ పోతారండి. అదేవిధంగా నెక్స్ట్ స్టెప్, మీరు ఒకవేళ షాపు పెద్దగా పెడదాం అనుకుంటే భారీగా ప్లాన్ చేస్తుంటే కనుక షాపు ఎస్టాబ్లిష్మెంట్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలండి. నాదైతే పెద్ద షాప్ కాదు కనుక నేనైతే అది తీసుకోలేదండి. నేనైతే లేబర్ లైసెన్స్ అయితే తీసుకున్నానండి. ఇటువంటి సర్టిఫికేట్లన్నీ మున్సిపల్ ఆఫీస్లో కానీ, అదేవిధంగా మన ఈ సేవా కేంద్రంలో కానీ అయితే మనకి ఇస్తారండి. అదేవిధంగా నెక్స్ట్ స్టెప్ వచ్చి మీ టోటల్ టర్న్ ఓవర్ అంటే సేల్స్ కానీ పర్చేసింగ్ కానీ ఇయర్లీ 40 lakhs కన్నా ఎక్కువ చేస్తే కనుక మీరు కొనిన సామాన్లు అమ్మిన సామాన్లు రెండు కలిపి మొత్తం 40 లక్షల కన్నా ఎక్కువ చేస్తే కనుక మీరు తప్పకుండా GST అనేది తీసుకోవాలండి.
అంటే
అదేవిధంగా నెక్స్ట్ వచ్చి ఒకవేళ మీరు GST తీసుకుని వ్యాపారం చేస్తుంటే కనుక బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకోవాలండి. కరెంట్ అకౌంట్ అయితే తీసుకోవాలి, సేవింగ్ బ్యాంక్ అకౌంట్ అయితే పనిచేయదండి. నెక్స్ట్ వచ్చి మనకి ట్రేడ్ లైసెన్స్ అయితే తీసుకోవాలండి. అంటే మనం వ్యాపారం చేస్తున్నందుకు గవర్నమెంట్కి అయితే డబ్బులు కట్టాలంటే మున్సిపాలిటీకి అయితే డబ్బులు కట్టవలసి ఉంటుంది. అదే ఒకవేళ మీరు మున్సిపాలిటీ అండర్లో కానీ రాకపోతే కనుక మన విలేజ్ సైడ్ అయితే గ్రామ పంచాయతీ కార్యాలయంలో అయితే ఇస్తారండి.
అండి
ఇవన్నీ పర్మిషన్స్, సర్టిఫికేట్స్ ఎటువంటివి కావాలి, ఎందుకు తీసుకోవాలి, వీటిపై మీకు ప్రత్యేకంగా సపరేట్గా వీడియో చేయమంటే తప్పకుండా నెక్స్ట్ అయితే వీడియో చేస్తానండి.
ఈ
ఇప్పుడైతే షాప్ గురించి అయితే చూద్దామండి. ముందుగా షాప్ నేమ్ బోర్డు అయితే తయారు చేయించుకోవాలండి. బోర్డు మీద అయితే షాప్ పేరు, అదేవిధంగా ఎటువంటి బ్రాండ్ ఐటమ్స్ అమ్ముతారు, ఇవన్నీ కూడా రాయించుకోవాలండి. డీలర్ దగ్గర సామాన్లు కొంటూ ఉంటే కనుక వాళ్ళే బోర్డు అనేది ఫ్రీగా ఇస్తారండి మనకి. నేను పెట్టిన షాప్ అయితే ఎలక్ట్రికల్ ఐటమ్స్తో పాటు స్పేర్ పార్ట్స్, అదేవిధంగా home needs repair spare parts కూడా నేను పెట్టడం అయితే జరిగిందండి. అంటే వర్క్ కూడా చేస్తాను కాబట్టి నేను రెండు పెట్టడం జరిగింది. అదే మీకు వర్క్ గురించి తెలియపోయినా లో బడ్జెట్లో చేసుకుందామన్నా కానీ ఓన్లీ Electrical Shop అయితే పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ వీడియోలో నేను ఓన్లీ Electrical Shop గురించి, సామాన్ల గురించి, చెప్తానండి. నెక్స్ట్ కావాలంటే స్పేర్ పార్ట్స్, అదేవిధంగా డబ్బులు ఎంత అవుతుంది చేయమంటే వీడియో చేస్తానండి దాని మీద. ముందుగా మనం షాప్లో ఎటువంటి సామాన్లు పెట్టుకోవాలి అని చూద్దామండి. ముందుగా సీలింగ్ ఫ్యాన్లు అయితే పెట్టుకోవాలండి. సీలింగ్ ఫ్యాన్స్ అయితే ఒక బాక్స్కి కార్టూన్కి మనకి 4 ఫ్యాన్లు అయితే వస్తాయండి హోల్సేల్లోని. ఫ్యాన్ రెక్కలు, అదేవిధంగా ఫ్యాన్ బాడీ మొత్తం అంతా కలిపి ఒకే కార్టూన్ బాక్స్లో అయితే వచ్చేస్తాయండి 4 కలిపి. ఈ ఫ్యాన్లు అయితే బెస్ట్ బ్రాండ్ క్వాలిటీ అయితే ఒక 10 ఫ్యాన్లు అయితే కొనుక్కోవాలండి. అదేవిధంగా తక్కువ రేటు కూడా అంటే కొద్ది మీడియం క్వాలిటీ లాంటివి అల్యూమినియం వైరింగ్ అనమాట, అటువంటి అయితే ఒక 10 ఫ్యాన్లు అయితే కొనుక్కోవాలండి. రెండు ఉండాలి, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ బ్రాండ్ అంటే క్రాంప్టన్, బజాజ్ ఇటువంటివి అనమాట.
హెవెల్స్,
అదేవిధంగా లోకల్ బ్రాండ్ ఫ్యాన్లు కూడా ఒక 10 అయితే కొనుక్కోవాలండి. గంగా కంపెనీ అని, శ్రీ గంగా అని చాలా రకాలైతే బ్రాండ్లు అయితే ఉన్నాయండి కంపెనీలు. ఇవి కూడా వారంటీ అయితే తీసుకోవాలండి. మినిమం 1 year 2 years warranty అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి టేబుల్ ఫ్యాన్లు అయితే తీసుకోవాలండి. ఒక 4 ఫ్యాన్లు అనేది తీసుకోవాలి. అదేవిధంగా టవర్ ఫ్యాన్లు కూడా తీసుకోవాలండి 4 ఎన్నో. ముందుగా ఫస్ట్ టైం షాప్ పెట్టినట్టయితే సామాన్లు అనేది కొద్ది తక్కువ కొనుక్కోవాలండి. ఎందుకంటే సేల్స్ అనేది బేస్ జరగదు కాబట్టి మనకి వారంటీ పీరియడ్ అన్నీ అయిపోతుంటాయి అనమాట. అదేవిధంగా మీరుండే ఏరియాలోని హోమ్ నీడ్స్ ఐటమ్ ఎక్కువ సేల్స్ అయితే కనుక ఈ గ్యాస్ స్టవ్లు కానీ, మిక్సీలు కానీ, కుక్కర్లు కానీ ఇటువంటి ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఇటువంటివన్నీ కూడా ఒక 5-5 క్వాంటిటీ అయితే తీసుకుంటే సరిపోద్దండి. మీకైతే ఈ వీడియో లాస్ట్లోనైతే ఎటువంటి సామాన్లు క్వాంటిటీ ఏ విధంగా తీసుకోవాలి, డబ్బులు ఎంత అవుతుంది అని ఒక లిస్ట్ కింద అయితే ప్రిపేర్ చేసి పెడతానండి మీకు. మరి ఇటువంటి సామాన్లన్నీ హోల్సేల్ ఎక్కడ దొరుకుతాయని అంటే కనుక మనకు ఎక్కడికి వెళ్ళవసరం లేదండి. ఒకసారి షాప్ అని పెట్టిన తర్వాత డీలర్స్ ఆటోమేటిక్గా షాప్ దగ్గరికి వస్తారండి, ఏమన్నా కొనుక్కుంటారని చెప్పేసి. అదే మనం ఫస్ట్ టైం అయితే షాప్ పెడుతున్నాం కాబట్టి మనమే ఒకసారి హోల్సేల్ షాప్కి అయితే మనం డీలర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళే మనకి ఫోన్ చేస్తే మనకి మెటీరియల్స్ అనేది ఆటోలో కానీ వ్యాన్లో కానీ వేసి అయితే పంపించేస్తారండి. హోల్సేల్ మెటీరియల్స్ అనేది ముందుగా అయితే మనకి డైరెక్ట్గా కంపెనీ మ్యానుఫ్యాక్చర్ నుంచి అయితే డిస్ట్రిబ్యూటర్ మనకి పర్చేజ్ చేస్తారండి. ఆ డిస్ట్రిబ్యూటర్ నుంచి లోకల్ డీలర్కి అయితే వస్తుంది. లోకల్ డీలర్ నుంచి మనం అయితే పర్చేజ్ చేస్తామండి మెటీరియల్స్ అనేది. మీకు ఒకవేళ హోల్సేల్ డీలర్ ఎక్కడ ఉంటారు అనేది అడ్రస్ తెలియకపోతే కనుక అంటే మీ ఊరు మీ ఏరియాకి సంబంధించి డైరెక్ట్గా కంపెనీకి అయితే ఫోన్ చేసి అడగొచ్చండి. మీ పలానా ఊరు మాకు హోల్సేల్ డీలర్ ఎక్కడ ఉంటారండి అంటే వాళ్ళు చెప్తారండి మనకి అడ్రస్ అనేది. మన బిజినెస్ అనేది వ్యాపారం అనేది సక్రమంగా నీట్గా జరగాలి అనుకుంటే కనుక ముందుగా మనమైతే కస్టమర్తో చాలా జాగ్రత్తగా రెస్పెక్ట్గా మాట్లాడాలండి ప్రతి కస్టమర్ తోటి. కస్టమర్ అనేది మన దగ్గర మెటీరియల్స్ కొన్నా కొనకపోయినా దానిపై ఉన్న సమాచారం మొత్తం అయితే చెప్పాలండి. క్వాలిటీ కానీ, కంపెనీ కానీ, వారంటీ కానీ ఇవన్నీ కూడా నీట్గా అయితే వివరించవలసి అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఈ ఎలక్ట్రికల్ మెటీరియల్స్ గురించి అయితే పూర్తిగా కస్టమర్లందరికీ అవగాహన అయితే ఉండదండి. మనకి ఏదైనా సామాన్లు అడిగినప్పుడు వాళ్ళు ఎందుకు వాడుతున్నారు, అసలు అది అవసరమా కాదా, ఏదైనా తక్కువ రేట్లో అయినా లభిస్తుందా, ఇటువంటివన్నీ కూడా చెప్పాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్ అయితే నా దగ్గరకు వచ్చి అడగడం జరిగిందండి, మేము కొత్తగా ఫ్రిడ్జ్ అయితే కొనుక్కున్నామండి, మా ఫ్రిడ్జ్కి వైరింగ్ చేసుకోవడానికి 4 స్క్వేర్ వైరు ఒక 10 మీటర్లు అయితే ఇవ్వండి అని చెప్పి అన్నారు. అప్పుడు నేను వచ్చి 4 స్క్వేర్ వైర్ అయితే మీకు ఒక మీటర్ వచ్చి 40 నుంచి 50 రూపాయల వరకు పడుతుందండి. అంటే ఇంచుమించు ఒక 400 నుంచి 500 రూపాయల వరకు అవుతుందండి. కానీ మీకు 4 స్క్వేర్ అవసరం లేదండి. ఫ్రిడ్జ్ అనేది అంత లోడ్ అయితే తీసుకోదండి, 2.5 కానీ 1.5 వైర్ కానీ సైజు వేసుకుంటే సరిపోద్దండి అన్నాను. అప్పుడు అయితే అలా చేయండి అన్నారు. అటువంటి రేటు తగ్గుతున్న ఏమైనా విషయం ఉంటే కనుక మనం కస్టమర్కి అనేది చెప్పి ఈ విధంగా చేసుకోవచ్చండి. మీరు కస్టమర్కి ఇటువంటి మంచి మంచి ఐడియాలు అనేది ఇస్తుంటే కనుక అగైన్ అగైన్ మళ్ళీ మనకి అదే కస్టమర్ మన షాప్కి అయితే రావడానికి వచ్చే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా నాకు ఇంకో కస్టమర్ వచ్చి ఒక నార్మల్ బల్బ్ ఒకటి ఇవ్వండి, ఫిలిమెంట్ బల్బు అని చెప్పారు. అంటే 20 రూపాయలు అండి ఆ బల్బ్ అనేది. అప్పుడు నేను వచ్చి మీరు ఎల్ఈడి తీసుకోండి, ఎందుకు బోల్డ్ కరెంట్ అయితే కాలిపోద్దండి, మీకు ఎల్ఈడి తీసుకుంటే కనుక 60 రూపాయలకి అయితే మన దగ్గర ఉందండి 1 ఇయర్ వారంటీ తోటి అని చెప్పానండి. అప్పుడు ఆ కస్టమర్ వచ్చి ఎల్ఈడి బల్బ్ ఇమ్మన్నారండి. ఈ విధంగా మనం ఐడియా అనేది చెప్తూ ఉండాలండి కస్టమర్కి. ఈ విధంగా బిజినెస్ అనేది పెంచుకోవచ్చండి. అదేవిధంగా నైట్ టైం మనకు కనిపించేలా గ్లోసన్ బోర్డు అనేది పెట్టుకుంటే మంచిదండి. ఏంటంటే లైటింగ్ అనేది బాగా కనిపించాలండి షాప్ అనేది పేరు. వీలైతే పొజిషన్ బట్టి ఒక ఎక్స్ట్రా బోర్డు అనేది పెట్టుకోవాలండి. అంటే ఆ వే నుంచి అక్కడ దగ్గరికి వస్తే కనబడుతుందండి, లేదంటే బోర్డు కనిపించట్లేదంటే దానికి ఆ పొజిషన్ బట్టి ఎదురుగా కూడా ఒక బోర్డు అయితే పెట్టుకుంటే బెటర్ అండి. నెక్స్ట్ అయితే నా షాప్లో ఎటువంటి సామాన్లు నేను కొనుక్కున్నానండి ఈ విధంగా చూద్దాం పదండి. ముందైతే మనం సీలింగ్ ఫ్యాన్ల గురించి అయితే మాట్లాడుకున్నాం. అదేవిధంగా బాత్రూంలోనే వాష్రూమ్ని అడ్జస్ట్ ఫ్యాన్లు అయితే కొనుక్కోవాలండి. అదేవిధంగా గ్యాస్ స్టవ్లు, మిక్సీలు, కుక్కర్లు, గ్రైండర్లు ఇటువంటివి మనకు ఉంటే బెటర్ అండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూస్తుంటే మీరు ఎల్ఈడి బల్బ్ అయితే తీసుకున్నానండి. రకరకాల కలర్లు అనమాట, ఎల్లో కానీ గ్రీన్ కానీ వైట్ కానీ ఇవన్నీ కూడా ఎల్ఈడి బెడ్ బల్బులు అనమాట. అదేవిధంగా ఇక్కడ ఇవైతే ట్యూబ్లైట్లు అండి, అంటే నార్మల్ ట్యూబ్లైట్లు, ఎల్ఈడి ట్యూబ్లైట్లు, రకరకాల బ్రాండ్లు అనమాట. ఇవి కూడా మనం తీసుకోవాలండి. బాక్స్కి అయితే 20, 30, 50 ఈ విధంగా వస్తాయండి. ఇవి ఏమించి గ్రైండర్లు, మిక్సీలు, కుక్కర్లు ఇటువంటివి అండి. అన్నీ కూడా ఒక 3 4 క్వాంటిటీ తీసుకుంటే బెటర్ అండి. ఇవి ఏంటంటే కొంచెం లోకల్ బ్రాండ్ అయితే కనుక మనకి మాది విశాఖపట్నం కాబట్టి పూర్ణ మార్కెట్లో దొరుకుతాయండి. సూర్యాబాగు జంక్షన్, పూర్ణ మార్కెట్ ఇక్కడ అనేది హోల్సేల్ అనేది దొరుకుతాయండి. ఒక 5 కొన్నామంటే మనకి హోల్సేల్ రేట్ అనేది ఇస్తారండి ఇటువంటి సామాన్లు, హోమ్ నీడ్స్ అన్ని. అదే ఒకవేళ మీరు విజయవాడ సైడ్ అయితే కనుక తారాపేట, 1 టౌన్, విజయవాడ ఇటువంటి ఏరియాలన్నీ మనకి హోల్సేల్ ఎలక్ట్రికల్ షాపులన్నీ కూడా మనకి హోల్సేల్ రేట్లు అయితే దొరుకుతాయండి. నెక్స్ట్ ఏంటంటే ఇవి టవర్ ఫ్యాన్లు అండి. అదేవిధంగా టేబుల్ ఫ్యాన్లు, అదేవిధంగా స్టాండ్ ఫ్యాన్లు, ఇటువంటి రకరకాల ఫ్యాన్లన్నీ కూడా క్వాంటిటీ అనేది ఒక 5 4 కొనుక్కుంటే సరిపోతుందండి. వీటిలో కూడా ఒక బ్రాండ్ రకం, ఇంకోటి ఏమొచ్చి లోకల్ బ్రాండ్ రకం, రెండు రకాలు కూడా కొని తెచ్చి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇవి ఏంటంటే అడ్జస్ట్ ఫ్యాన్ అండి. కిచెన్ రూమ్లోని మనకి పీవీసీ ఐరన్ బాడీ రెండు వస్తాయండి, అదండి. అదేవిధంగా టేబుల్ ఫ్యాన్ మీద చిన్న ఫ్యాన్లు కూడా మనం తెచ్చుకోవాలి. ఇటువైపు చూస్తే కనుక మీరు బెడ్ బల్బులు, అదేవిధంగా మస్కిటో బ్యాట్లు ఇవన్నీ కూడా కొని తెచ్చుకున్నానండి. ఇటువైపు చూస్తే కనుక చిన్న చిన్న ఐటమ్స్, చిల్లర ఐటమ్స్ అన్ని పెట్టుకోవాలండి. రెగ్యులర్ యూజేజ్ మన బ్యాటరీలు కానీ, బ్యాటరీలు కూడా 2 రకాల 3 రకాల కంపెనీలు అయితే పెట్టుకోవాలండి. అది చూసారు కదా, ట్యూబ్లైట్ స్టార్టర్లు, ఎంసీలు, ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్. ఈ విధంగా హోల్డర్లు కూడా బిగించుకోవాలండి. ఎందుకంటే రకరకాల బల్బులు అయితే పెట్టి మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి సరిపోతుంది, కస్టమర్ చూపించడానికి బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తుంటే మీరు స్విచ్లు, అదేవిధంగా సాకెట్లు అండి, ప్లగ్లు కానీ, 16 amps ఎస్ఎస్లు కానీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా. ఇంకా
నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ ఏదైనా మీకు డౌట్గా ఉంటే కనుక మీరు తప్పకుండా కామెంట్లు అడగండి, మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను.
స్విచ్చెస్, సాకెట్స్ సంబంధించిన మెటీరియల్స్ అనమాట ఇవన్నీ. అదేవిధంగా ఫ్యాన్ కెపాసిటర్లు కానీ, మిక్సీ స్విచ్లు కానీ, డీపీ స్విచ్లు కానీ, మిక్సీ కట్అవుట్ స్విచ్లు అనమాట ఇవి. ఇక్కడ చూస్తుంటే స్విచ్ బాక్స్లు అండి ఇవన్నీ. మనకి 1 way, 2 way, 3 way అంటారు. అంటే ఎన్ని స్విచ్లు పడితే అన్ని గ్యాంగ్ బాక్స్లే కొనుక్కోవాలి. ఇవి చూస్తుంటే మేకులు, స్క్రూలు అండి. బ్లాక్ మనం బిగిస్తాం కదండి స్విచ్ బోర్డులు అవి బిగించడానికి స్క్రూస్, అదేవిధంగా ఎస్ఎస్ నైల్స్ అన్నమాట. ఇవి కెపాసిటర్లు అండి. ఈ పక్కన అవి చూస్తుంటే మీకు ఫ్యాన్ రెగ్యులేటర్స్, అదేవిధంగా సీలింగ్ రోజులు, వాల్డర్లు, అదేవిధంగా మనకి ఏంటంటే వాల్డర్లు కూడా రకాలు ఉంటాయండి. యాంగిల్ వాల్డరు, స్ట్రైట్ వాల్డరు అలాగ ఉంటాయి. అదేవిధంగా స్విచ్ బోర్డులు చూస్తే మనకి 2 మాడ్యులర్ అని, 3 మాడ్యులర్ అని, ఐరన్ బాక్స్లు అనమాట. 4 మాడ్యులర్, 6 మాడ్యులర్, 8 మాడ్యులర్ ఇవన్నీ ఉంటాయండి. అదేవిధంగా ఇక్కడ చూస్తే మీకు కటౌట్లు అండి. కటౌట్లు కానీ, అదేవిధంగా ఎల్ఈడి లైట్ మనకి సీలింగ్లో వేస్తాం కదా ఆ లైట్లు అండి. ఇవి స్పేర్ పార్ట్లు, అంటే అందరూ స్పేర్ పార్ట్లే చెప్పాను కదా, రిపేర్ కూడా చేస్తాను కాబట్టి స్పేర్ పార్ట్లు కూడా పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా జనరల్ ఐటమ్స్ అండి, స్విచ్లు, మల్టీప్లగ్లు, సాకెట్లు. ఇవి వచ్చి మనకి వైర్స్ అండి, 3 core wire, 4 core wire, అదేవిధంగా 1.5 3 core, 2.5 3 core రకాల వైర్లు అనమాట. ఇవి కూడా స్పేర్ పార్ట్కి సంబంధించిన ఐటమ్స్ అండి. బెల్ట్లు అనమాట. ఈ పప్పు రుబ్బుకునే గ్రైండర్లకు సంబంధించిన బెల్ట్లు అనమాట. ఇవన్నీ మీరైతే పెట్టుకోవాల్సిన లేదండి, ఇవి నేను రిపేర్ చేస్తాను కాబట్టి ఇవన్నీ పెట్టుకున్నాను. అదే ఈ పైన చూస్తుంటే మీకు మిక్సీ తాలూకు స్పేర్ పార్ట్లు అండి, అంటే ఈ గిన్నెలు అనమాట, మిక్సీ జార్లు అనమాట. జ్యూస్ జారు కానీ, మసాలా జారు కానీ, అదేవిధంగా చిన్న జారు, పెద్ద జారు ఇవన్నీ ఉంటాయండి. ఇవి చూస్తుంటే బెల్ అండి, కాలింగ్ బెల్లు, 16 amps ప్లగ్లు, ఫ్రిడ్జ్ బల్బులు, 9 watts LED బల్బులు. అదేవిధంగా ఈ ఎల్ఈడి బల్బులు కూడా రకరకాల బ్రాండ్లు అయితే పెట్టాలండి. ఫిలిప్స్ కానీ లోకల్ బ్రాండ్ కూడా అన్నీ పెట్టుకోవాలి. అదేవిధంగా మల్టీ ప్లగ్లు, వాల్డర్లు, ఇవన్నీ మాడ్యులర్ స్విచ్లు అనమాట. గోల్డ్ మెడల్ కానీ, అలాగే 2 రకాల వైర్లు, 3 వైర్లు కూడా మనం ఒక ఎలక్ట్రికల్ వైర్లు అనేది అన్ని సైజులు పెట్టుకోవాలండి. ఒక 10 మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బల్బులు కూడా ఫిలిప్స్ అవి అటువంటివి కూడా మనం పెట్టుకోవాలండి. ఇవి వచ్చి వాష్రూమ్లోని ఫ్యాన్స్ అండి. అది ఐరన్ బాక్స్, సీలింగ్ లైట్లు, ఇదేంచి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అండి. ఇవన్నీ ఇవి కూడా మనం పెట్టుకుంటే మనకి సేల్స్ అనేది ఉంటుందండి. ఇవి చూస్తారు కదా, ఇది పైపులు అండి, పీవీసీ పైపులు అనమాట. గోడల్లో కన్సీలు పెట్టుకుంటాం కదా, ఓపెన్ వైరింగ్, కన్సీల్ వైరింగ్ ఇవండి. ఇవన్నీ కూడా సీలింగ్ ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్లు, మోటార్లు అండి. ఎప్పుడైనా మనం రిపేర్లు చేస్తాం కాబట్టి నేను ఇవి కూడా పెట్టడం జరిగింది. మీకు వీడియో స్పేర్ పార్ట్లకు సంబంధించి సపరేట్గా చేయమంటే చెప్పాను కదా, అదొక వీడియో చేద్దామండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా స్పేర్ పార్ట్స్ సంబంధించిన మొత్తం ఈ ర్యాక్ అంతా స్పేర్ పార్ట్లు పెట్టాను. ఒక పక్క స్పేర్ పార్ట్లు, ఇంకో పక్క ఏంటంటే ఎలక్ట్రికల్ ఐటమ్స్ అనమాట మంది. ఇవన్నీ కూడా మిక్సీ, గ్రైండర్, కుక్కర్ సంబంధించిన స్పేర్ పార్ట్లు అండి. ఎక్స్టెన్షన్ బోర్డులు, అదేవిధంగా స్విచ్ బాక్సులు, అదేవిధంగా రోపు, ఎల్ఈడి రోప్ వైర్లు, అదేవిధంగా ఈ లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఇవి వచ్చి మనకి సేఫ్టీ వాల్ అనమాట, రైస్ కుక్కర్ అనమాట. అంటే మనం రైస్ కుక్కర్ అనేది బ్లాస్ట్ అవ్వకుండా సేఫ్టీ వాల్ అనేది ఉంటుంది కదండి, అవండి ఆ వాల్స్ అండి, సేఫ్టీ వాల్స్. ఇది వచ్చి గ్యాస్ పైప్ అండి. గ్యాస్ పైపులు కూడా రకరకాల క్వాలిటీ ఉండాలి. ఇది గ్యాస్ బర్నర్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ బర్నర్స్ అవన్నీ. ఇంకన్నీ కూడా మ్యాక్సిమం స్పేర్ పార్ట్స్ అనేది ఎక్కువ ఉంటాయండి నా దగ్గర అనేది. నెక్స్ట్ వచ్చి చిన్న రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో మీకు ఎవరైనా కొత్తగా షాప్ పెడదాం అనుకుంటే వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి అటువంటి వారు తప్పకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది వచ్చి మనకి బ్యాట్ అండి, మస్కిటో బ్యాట్ అనమాట. ఇవి కూడా మనకు రెండు రకాలు ఉన్నాయండి. ఇది క్రాంప్టన్ కంపెనీ అనమాట, ఇంకోటి చీప్ క్వాలిటీ కూడా ఉన్నాయంటే 250, 200లో కూడా మనకు దొరుకుతాయండి. ఇవి ఏంటంటే 400, 450 రేంజ్లోని ఈ బ్యాట్లు అండి ఇవి. అదేవిధంగా ఇప్పుడు దివాళీ టైం మూమెంట్ కాబట్టి నేను ఎల్ఈడి బల్బులు అయితే తేవడం జరిగిందండి. సేల్స్ కూడా దివాళీ టైంకి బాగానే జరిగాయండి ఎల్ఈడి బల్బులు అన్నీ కూడా. ఇవన్నీ కూడా విశాఖపట్నం మనకి చెప్పాను కదండి, పూర్ణ మార్కెట్, సూర్యబాగు ఇటువంటి ఏరియాలోని మొత్తం ఈ హోల్సేల్ సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయండి మనకి. మీకు ఏమేమి మెటీరియల్స్ కొనాలి, డబ్బులు ఏ విధంగా అవుతాయి అనేది ఒక లిస్ట్ అయితే చెప్తానండి మీకు. ముందుగా సీలింగ్ ఫ్యాన్లు చూసుకుంటే ఒక 10 ఫ్యాన్లు అయితే తీసుకోవాలండి. బ్రాండ్ ఫ్యాన్లు అనమాట, కంపెనీ ఫ్యాన్లు. అప్రాక్సిమేట్లీ కంపెనీ బట్టి ఒక 15,000 నుంచి 20,000 రూపాయల వరకు అవుతుంది.
అదండి.
అదేవిధంగా లోకల్ సీలింగ్ ఫ్యాన్లు కూడా ఒక 10 తీసుకోవాలండి. టేబుల్ ఫ్యాన్లు ఒక 5, టేబుల్ ఫ్యాన్ లోకల్వి ఒక 5, అదేవిధంగా టవర్ ఫ్యాన్లు ఒక 5, వాల్ ఫ్యాన్లు 5, ఎగ్జిస్ట్ ఫ్యాన్లు 5. ఇవన్నిటికి కూడా ఇంచుమించుగా ఒక 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందండి. నెక్స్ట్ లిస్ట్ వచ్చి మనకి వైర్లు అండి. అంటే 1 స్క్వేర్ వైర్లు కానీ, 1.5 వైర్లు కానీ, 2.5 వైర్లు కానీ, 4 స్క్వేర్ వైర్లు కానీ అన్నీ ఒక 20 30 తీసుకోవాలండి.
ఈ వైర్లు అనేది
నేను చెప్పిన క్వాంటిటీ బట్టి తీసుకుంటే 1.5 ల్యాక్స్ అలాగ అయ్యే అవకాశం ఉందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి కోర్ వైర్లు అండి. అంటే 1 square 2 core wire, 1 square 3 core wire, 1.5 2 core, 1.5 3 core wire, 2.5 2 core, 2.5 3 core wire, ఇవన్నీ కూడా అయితే ఒక రోల్ వచ్చి 100 మీటర్స్ వస్తుందండి, 100 మీటర్లు వస్తుంది.
వెయిట్
మీకు ఇలా రెండేసి తీసుకుంటే కనుక ఒక 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి స్విచ్లు, సాకెట్లు అండి. ఇవన్నీ నేను ఒక 4 ఇల్లు నుంచి 5 ఇల్లు వరకు వచ్చే క్వాంటిటీ అయితే లిస్ట్ రాశానండి. స్విచ్లు ఏంటంటే మాడ్యులర్ స్విచ్లు, అదేవిధంగా నార్మల్ స్విచ్లు ఇవన్నీ కూడా రాశాను. ఇవన్నిటిలో కూడా ఇంచుమించుగా ఒక 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందండి. ఇందులో అంటే 6 amps 1 వే స్విచ్లు, 2 వే స్విచ్లు, 16 amps స్విచ్లు, జనరల్ ఐటమ్స్ హోల్డర్స్ కానీ, సీలింగ్ రోజ్ కానీ, మల్టీ ప్లగ్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ ఇవన్నిట్లు కూడా ఒక 50,000 వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి జనరల్ హోమ్ నీడ్స్ అండి.
అదేవిధంగా
అంటే ఈ మిక్సీలు కానీ, కుక్కర్లు కానీ, గ్రైండర్లు కానీ, గ్యాస్ స్టవ్లు కానీ ఇటువంటి ఐటమ్స్ ఇవన్నీ తీసుకుంటే కనుక ఇంచుమించు ఒక 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందండి. ఇప్పటి వరకు నేను చెప్పిన సామాన్లకి ఈ విధంగా చూసుకుంటే ఒక 5 నుంచి 6 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందండి. అదేవిధంగా షాప్ మెయిన్ రోడ్ కాకుండా కొంచెం లోపల తీసుకుంటే షాప్ రెంట్ వచ్చి ఒక 5,000 నుంచి 10,000 వరకు ఉండే అవకాశం ఉందండి. అడ్వాన్స్ అయితే ఒక 50,000 వరకు తీసుకోవచ్చు. అదే మెయిన్ రోడ్లో షాప్ అయితే ఒక 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా రెంట్లు అయితే ఉన్నాయండి. దానికి అడ్వాన్స్ చూసుకుంటే 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు అడ్వాన్స్ అయితే ఉందండి. షాప్ మెయింటెనెన్స్, కరెంట్ బిల్లు ఇవన్నీ కూడా ఒక 2,000 రూపాయల వరకు పర్ మంత్ వచ్చి అయ్యే అవకాశం ఉందండి.
ఈ విధంగా
ఇంకా చూసుకుంటే మొత్తం బడ్జెట్ వచ్చి మనకి ఒక చిన్నగా మీడియంగా షాప్ పెట్టాలంటే కనీసం 10 లక్షల రూపాయలు అయితే అవుతుందండి. అదే మీకు ఎలక్ట్రికల్తో షాపు స్పేర్ పార్ట్లు కూడా ఈ మిక్సీ గ్రైండర్లకు సంబంధించి స్పేర్ పార్ట్లు అవి పెట్టాలంటే ఇంకొక 5 లక్షలు అదనంగా అవుతుందండి.
అదే
అదేవిధంగా ఎలక్ట్రికల్ స్పేర్ పార్ట్స్ ఇంకా ప్లంబింగ్ ఐటమ్స్ మెటీరియల్స్ కూడా పెడితే కనుక దానికి ఇంకో 10 లక్షలు అయ్యే అవకాశం ఉందండి. మొత్తం 25 ల్యాక్స్ అయితే అయ్యే అవకాశం ఉంది. కాకుండా టూల్స్ కానీ ఇంకా హార్డ్వేర్ ఐటమ్స్ కానీ ఇటువంటివి కూడా పెడదాం అనుకుంటే దానికి కూడా ఇంకో 25 ల్యాక్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా మెటీరియల్స్ అనేవి పెడదాం ఉంటే మినిమం 50 ల్యాక్స్ అయితే మనం ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. మనం ఎలక్ట్రికల్ ఒకటే పెడదాం అని మీరు డిసైడ్ అయితే కనుక 10 లక్షల రూపాయల వరకు సరిపోద్దండి. నేనైతే చాలా మీడియంగా చెప్పాను. ఇంకా మీరు నేను చెప్పిన లిస్ట్ డబుల్ చేసుకుంటే కనుక 10 లక్షలది 20 లక్షలు అవుతుందండి. మీరు మెటీరియల్ క్వాంటిటీ బట్టి మీరు చూసుకోవాలి, మీ దగ్గర ఉన్న డబ్బులు బట్టి మీరు చూసుకోవాలి. అదే మీకు వైర్లో అయితే 2% నుంచి 5%, 10% వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇప్పటి వరకు నేను చెప్పిందండి ఒక అంచనాగా ఒక లిస్ట్ అయితే చెప్పానండి. కొంచెం రేట్లు అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా ఎలక్ట్రికల్, హార్డ్వేర్, ప్లంబింగ్లో అది మార్జిన్స్ ఏ విధంగా ఉంటాయంటే కనుక ఒక 5% నుంచి 20%, 30% వరకు ఐటమ్ బట్టి ఉండే అవకాశం ఉందండి. అదేవిధంగా ఇదే మెటీరియల్స్ షాప్ అనేది నేను ఒక 5 years before పెట్టడం జరిగిందండి. అప్పుడైతే రేట్లు తక్కువ ఉండడం వల్ల నాకు ఒక 6 నుంచి 7 లక్షల వరకు అయ్యిందండి. ఇప్పుడు మీరు ఇప్పుడు పెడదాం అనుకుంటే రేట్లే పెరిగాయి కాబట్టి, ఒక ఇన్ఫ్లేషన్ అది పెరిగింది కాబట్టి మనకేంటంటే 7 లక్షలు అనేది 10 లక్షల వరకు అయ్యే అవకాశం ఉందండి.
చూసారు కదండి, ఇంతేనండి మరి వీడియో. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.